నమస్తే, welcome to Bhaavath media news. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో JAC నాయకులతో కలిసి విద్యార్థి సంఘాలు భారీ ర్యాలీతో ప్రధాన రహదారినిపై బైఠాయించి చార్మినార్ వద్దు శంషాబాద్ ముద్దు అని నినాదాలతో ధర్నాకు దిగారు. శంషాబాద్ మున్సిపాలిటీని చార్మినార్లో విలీనం చేసే ఇక్కడున్న ప్రజలు చాలా వరకు అభివృద్ధిలో వెనుకబడి ఉంటారని, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని JAC నాయకులు, విద్యార్థుల సంఘ నాయకులు అన్నారు. శంషాబాద్ లోని రెండు కార్పొరేటర్ డివిజన్లు చేసినట్లు సమాచారం వస్తుంది కనుక ఇలా చేస్తే ప్రజలకు చాలా ఇబ్బంది ఉంటుంది. నాలుగు నుంచి ఐదు డివిజన్లు చేసే శంషాబాద్ ప్రజలకు ఎల్లప్పుడూ సంక్షేమంతో సమస్యలను పరిష్కరించడానికి ఒక నాయకుడు ఉంటాడని అన్నారు. కనుక శంషాబాద్ కు ఐదు నుంచి ఆరు డివిజన్ల వరకు చేయాలని డిమాండ్ వ్యక్తం చేశారు. శంషాబాద్ ను చార్మినార్ మున్సిపాలిటీలో కలిపితే రాబోయే రోజులలో రాస్తారోకోలు పాటు భారీ ధర్నాలు, ఉంట వార్పులు, అనేక విధాలుగా ఉద్యమాలు ఉధృతం మారుతాయని అన్నారు.
రెండు జోన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఒక నాలుగు జోన్లను ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. ఇది అభివృద్ధి ఇప్పుడే ఇప్పుడే అభివృద్ధి చెందినటువంటి దాన్ని మున్సిపల్ తీసుకెళ్లి జిహెచ్ఎంసీ చేసిండ్రు. మళ్ళీ జిహెచ్ఎంసీలో కూడా రెండే జోన్లు చేయడం ఏర్పాటు. దీన్ని తీసుకెళ్లి చార్మినార్లో కలపడం వల్ల నార్మల్ ఇప్పుడు కార్లు ఉన్న వాళ్ళు అయితే ఎక్కడ నిలగలుగుతారు, కానీ నార్మల్ గా ఒక పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్లకు ఒక ఇంటి పర్మిషన్ కావాలన్నా ఏం కావాలన్నా వాళ్ళకి చదువులేనటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? అంత దూరంలో చార్మినార్కి వెళ్ళి వాళ్ళ పరిస్థితి చెప్పుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చార్మినార్ జోన్ కాకుండా మాకు ప్రత్యేక జోన్ ప్రకటించాలని మా యొక్క డిమాండ్. ఈ ఈ ఉద్యమాన్ని ఒక తెలంగాణ ఉద్యమాల తరహాలో ఇక ముందు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. దీని మీద ఎమ్మెల్యే గారు మరియు సీఎం గారు స్పందించి చర్య తీసుకోవాలని మా యొక్క అభిప్రాయం.
చార్మినార్లకు కలపవచ్చు కలపవలసి వచ్చింది. తీసుకొని తీసుకొని శంషాబాద్లో ఉన్న కా మున్సిపాలిటీ కాకుండా గ్రామ పంచాయతీలు ఏడు గ్రామ పంచాయతీలు తీసుకొచ్చి దీంట్లో కలిపి ఎంబడే తీసుకుపోయి గ్రేటర్లో కలిపి దానికి తోడు తీసుకుపోయి చార్మినార్లో జోన్ చేయడము ఎంతవరకు సమంజసము? ఇది ఇలాంటి కఠినమైన చర్య తీసుకుంటే మాత్రం జనాలు ఊరుకోరు. నాయకులందరూ కలిసి వచ్చి ఒక జేఏసీగా ఏర్పడి కులాలు మతాలు లేకుండా ఒక స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ కానీ ఒక ఆటో లారీ అన్ని అసోసియేషన్లు రోడ్డు మీదకి వచ్చి ఇలా ఒక జోన్ ఒక కుల కుల సంఘాలు ప్రతి ఒక్కరూ ఇక్కడ రోడ్డు మీదకి వచ్చిన కారణము ఏంది అంటే ఒకటే జోన్ తీసుకుపోయి హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చార్మినార్ కలపడము అది బాధాకరమైన విషయం. అలాంటి దృక్చర్యను ఎమ్మడే సవరించుకొని ఎమ్మడే మనకు శంషాబాద్ జోన్ చేయాలని చెప్పేసి ఒక జేఏసీగా ఇది చేయకపోతే మాత్రం జేఏసీ ముందుండి ఖచ్చితంగా దీన్ని తీసుకునేదాకా మాత్రం కఠినమైన చర్యకైనా దేనికైనా జైలు పోవడానికైనా రెడీ ఉంటాం. ఖచ్చితంగా దీన్ని జోన్ మాత్రం చేసి తీరాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అధికారులను అధికారులు ఎంబడే స్పందించి దీన్ని ఎంబడే ఒక జోన్ శంషాబాద్ జోన్ ప్రకటించాలని చెప్పేసి మరీ మరీ చేతులెత్తి అంటే మొక్కుటమని కాదు, ఇది ఎందుకు ఒక దుశ్చర్యకు ఏర్పడకుండా ఒక అడ్డుకుంటాము, ఒకటి సామరస్యంతో పోవాలని వేడుకుంటున్నాం తప్ప దీన్ని సామరస్యం కాకుండా తీసుకుంటే మాత్రం దీన్ని విధృతం చేయవలసి వస్తుంది. ఇది ఖచ్చితంగా శంషాబాద్ జోన్ చేయాలని చెప్పేసి.
జై శంషాబాద్, జై శంషాబాద్. మేము శంషాబాద్ వాస్తవ్యంగా శంషాబాద్లో పుట్టి పెరిగినటువంటి ప్రజలుగా మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఒక వారం రోజుల నుంచి వెళ్ళి మేము అఖిలపక్షమై కొన్ని పార్టీలు మాతో వచ్చినాయి, కొన్ని పార్టీలు రాలేవు. అయినా కానీ కూడా మేము శాంతియుత ర్యాలీలు, శాంతియుత నిరసనలు చేస్తూ ఉన్నాము. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము మీడియా ద్వారా, శంషాబాద్ ప్రజానీకం తరఫున మేము చెప్తున్నాం ఏంటి అంటే, శంషాబాద్ని సపరేట్ జోన్గా ప్రకటించండి దయచేసి. శంషాబాద్ని తీసుకెళ్లి చార్మినార్ జోన్లో కలపొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే శంషాబాద్ ఎక్కడో ఉంటుంది, చార్మినార్ ఎక్కడో ఉంటుంది. చార్మినార్కి మాకు సంబంధం లేదు అసలు. ప్రభు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి, ఆఫీసర్లు కూడా ఒకసారి ఆలోచన చేసి పరిపాలన వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా శంషాబాద్ని సపరేట్ జోన్ చేయండి, చార్మినార్లో కలపొద్దు. అదేవిధంగా అస్తవ్యస్తంగా డివిజన్లని డివిజన్స్ డీలిమిటేషన్ చేయడం జరిగింది కాబట్టి వాటిని కూడా ఒకసారి పునఃపరిశీలన చేసి ప్రభుత్వం వారు శంషాబాద్లో కూడా ఒక నాలుగైదు డివిజన్లు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సభావేదిక నుండి మేము అఖిలపక్షమై అందరినీ కోరుతా ఉన్నాము. ప్రజానికాన్ని, సీఎం గారిని, చీఫ్ సెక్రటరీ గారిని కూడా కోరుతా ఉన్నాము, స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. దయచేసి శంషాబాద్ని సపరేట్గా జోన్గా చేయండి, చార్మినార్లో కలపకండి. మరి అదేవిధంగా శంషాబాద్లో డివిజన్స్ అస్తవ్యస్తంగా జరిగిన ఒక్క వార్డు సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో విస్తీర్ణం ఉన్నది ఒక్కొక్క వార్డు. సాతంరాయ్ నుంచి సంగిగూడ ఒకటి, కొత్వాల్గూడ నుంచి ఊట్పల్లి అని చెప్పి చెప్తా ఉన్నారు. నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది డివిజన్స్గా చేయడం జరిగింది అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద పునఃపరిశీలన చేసి, ఎందుకంటే శంషాబాద్లో అన్ని మౌలిక వసతులు ఉన్నాయి. రైల్వే లైన్ ఉన్నది, మనకు రైల్ మార్గం ఉన్నది, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ మార్గం ఉన్నది, బెంగళూరు హైవే ఉన్నది, అదేవిధంగా అన్ని విద్యా సంస్థలు నెలకొని ఉన్నాయి. సిటీకి అతి దగ్గరలో ఉన్నాం మనం, జిహెచ్ఎంసీకి ఆనుకొని ఉన్న ప్రాంతం మన శంషాబాద్. అన్ని వర్గాల వారికి, అన్ని ఆఫీసర్స్కి కానీ అందరికీ కూడా అనుకూలమైనటువంటి ప్రదేశం శంషాబాద్ ప్రదేశం. కాబట్టి మా శంషాబాద్ వాస్తవ్యంగా మేమందరం ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం గవర్నమెంట్ని. మా ప్రతి ఒకటే ఎజెండా, మా సింగిల్ ఎజెండా, శంషాబాద్ని సపరేట్ జోన్గా చేయండి, చార్మినార్లో కలపొద్దు. అదేవిధంగా శంషాబాద్లో ఉన్నటువంటి డివిజన్స్ని ఓన్లీ రెండు చేయడం జరిగింది. అది పరిపాలన సౌలభ్యంకి అది వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా డివిజన్స్ని కూడా డివిజన్స్ డీలిమిటేషన్ పైన కూడా ఒకసారి పునఃపరిశీలన చేసి నాలుగు లేకపోతే ఐదు డివిజన్లు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఈ సభా వేదిక ద్వారా మేము మొత్తం సీఎం గాని కానీ మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గాని కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గాని కానీ ఎంయూడి డిపార్ట్మెంట్ కానీ జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ కానీ ఆర్మీ కర్నల్ సార్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా దీని మీద ఒకసారి పునఃపరిశీలన చేయండి. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్ నుంచి ఈ ఉధృతం ఈ ఉద్యమం జరుగుతూ ఉన్నది. మా భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది, మా పిల్లలకు మాకు అందరికీ కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రజా వ్యతిరేకమైనటువంటి చర్యలు ఏది కూడా ప్రభుత్వాలు చేపట్టాయి. కాబట్టి మీరు కూడా దాని మీద ఒకసారి ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు పునఃపరిశీలన చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై శంషాబాద్.
జేఏసీ భవిష్యత్ కార్యాచరణ జేఏసీ భవిష్యత్ కార్యాచరణ.
మేము శాంతియుత ర్యాలీలు చేస్తాము, వంట వార్పులు చేస్తాము. ఎందుకంటే మాకు అందరికీ ఉద్యమాలు కొత్త కాదు, ఉద్యమం నుంచి వచ్చినాం కాబట్టి అన్ని శాంతియుత ప్రోగ్రాంలు చేస్తాము. మా వినతి ప్రభుత్వానికి అందే వరకు మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. లీగల్ సెల్ నుంచి కూడా మేము కన్సర్న్ అవ్వడం జరిగింది. అతి త్వరలో అంటే ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోకుంటే ప్రభుత్వం వారు ఒక ఒక స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే మీరు యొక్క సలహాలు, సూచనలు, నిరసనలు ఉంటే చేయండి అని చెప్పారు. మేము లిఖిత పూర్వకంగా కూడా మున్సిపల్ ఆఫీస్లో మా వినతులు ఇచ్చాము. దాని మీద ఒకవేళ వాళ్ళు పునఃపరిశీలన చేయకపోతే ఖచ్చితంగా న్యాయస్థానాలకు వెళ్తాం, హైకోర్టుకు వెళ్తాం. ఎందుకంటే కోర్టుకు వెళ్ళి దాని మీద మేము రిట్ పిల్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.